ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Sri Sri Telugu Channel కు స్వాగతం. మన ఛానల్లో Soundarya lahari శ్లోకాలు నేర్చుకుంటున్నాం కదా అండి. ఇప్పటి వరకు 92 శ్లోకాలు నేర్చుకున్నాము కదా. ఈ వీడియోలో 93వ శ్లోకం నేర్చుకుందామండి. మీరు తప్పకుండా Soundarya lahari శ్లోకాలు నేర్చుకోండి. ఒకవేళ నేర్చుకోకపోయినా చూసి చదువుతూ ఉంటే మనకు వస్తూ ఉంటుంది. లేకపోతే యూట్యూబ్లో వీడియోస్ ఉంటాయి కదా, వింటూ అయినా మనము పని చేసుకోవచ్చు. చాలా మంచి జరుగుతుందండి. Soundarya lahari శ్లోకాల వలన చాలా ఉపయోగము, మనకి చాలా మంచి జరుగుతుందండి. తప్పకుండా అందరూ చదవండి. మీరు 92వ శ్లోకం నేర్చుకోవాలనుకుంటే ఆ వీడియో లింక్ని కమెంట్ బాక్స్లో ఇస్తాము, చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో 93వ శ్లోకం నేర్చుకుందాము. ఇప్పుడు శ్లోకం చదువుతాను వినండి, తర్వాత విడమర్చి నేర్చుకుందామండి. అరాళాకేశేషు ప్రకృతి సరళ మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృదురురసి జారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణ కాసి దరుణా. ఇప్పుడు విడమర్చి నేర్చుకుందామండి. ఫస్ట్ లైను, అరాల కేశేషు ప్రకృతి సరళ మందహసితే. అరాల కేశేషు ప్రకృతి సరళ మందహసితే. సెకండ్ లైను, శిరీషాభా చిత్తే దృశ దుపల శోభ కుచతటే. శిరీషాభా చిత్తే దృశ దుపల శోభ కుచతటే. మూడో లైను, వృషం తన్వి మధ్యే పృదు రురసి జారోహ విషయే. వృషం తన్వి మధ్యే పృదు రురసి జారోహ విషయే. నాలుగో లైను, జగత్రాతుం శంభోర్ జయతి కరుణ కాచి దరుణ. జగత్రాతుం శంభోర్ జయతి కరుణ కాచి దరుణ. ఇప్పుడు కలిపి చదువుదాము, నాతో పాటు మీరు కూడా చదవండి. అరాళాకేశేషు ప్రకృతి సరళ మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే భృశం తన్వీ మధ్యే పృదురురశిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. అరాలాకేశేషు ప్రకృతి సరళా మందహసితే శిరీషాభా చిత్తే దృషదుపల శోభా కుచతటే. భృశం తన్వీ మధ్యే పృదురురశిజారోహ విషయే జగత్రాతుం శంభోర్జయతి కరుణా కాచిదరుణా. ఇప్పుడు శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. అమ్మ జగన్మాత, కురుల యందు మాత్రమే వంకర కలిగి చిరునవ్వునందు సహజముగానే చక్కదనము కలిగి మనసునందు దిరిసెన పువ్వు వలె మెత్తదనము కలిగి అందమైన శరీరము కలిగి అనిర్వచనీయమైనదయు పరమశివుని కరుణాస్వరూపమైన అరుణ అనుశక్తి లోకములను రక్షించు మహిమ కలదిగా ప్రకాశించుచున్నది కదా తల్లి. ఇప్పుడు ఈ శ్లోకం చదువుకోవటం వల్ల మనకు ఎటువంటి ఫలితం ఉంటుందో తెలుసుకుందామండి. ఈ శ్లోకము ఎవరైతే రోజు చదువుతారో, అట్లీస్ట్ వింటారో వాళ్ళకి సర్వ అభిష్టాలన్నీ నెరవేరుతాయండి. అంటే మనము కోరుకున్న కోరికలన్నీ తీరుతాయన్నమాట. మనము న్యాయబద్ధంగా ఏ కోరిక అయితే కోరుకుంటామో, అంటే మనం లైఫ్లో సెటిల్ అవ్వాలన్నా, బాగా చదువుకోవాలన్నా, మనకు ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోవాలన్నా, ఏ కోరికైనా ఈ శ్లోకం చదువుకోవటం వల్ల తీరుతుందండి. మీరు మంచిగా ఈ శ్లోకం చదవండి, లేకపోతే వినండి, మీకు చాలా మంచి జరుగుతుందండి. మీరు ఈ శ్లోకం నేర్చుకున్నందుకు ధన్యవాదాలండి. నెక్స్ట్ వీడియోలో 94వ శ్లోకం నేర్చుకుందామండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Sri Sri Telugu ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.